నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం Jagitial District వెల్గటూరు మండలంలోని జగదేవ్పేట గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు గడ్డం తిరుపతి రెడ్డి గారు ఉన్నారు. తిరుపతి రెడ్డి గారు ఈ పోర్టబుల్ స్ప్రేయర్ వినియోగిస్తున్నారు. పోర్టబుల్ స్ప్రేయర్ తోటి వరి పొలంలో మందు స్ప్రే చేయడానికి దీన్ని వినియోగిస్తున్నారని చెప్పారు. అయితే ఈ పోర్టబుల్ స్ప్రేయరు వీళ్ళు ఎక్కడ కొనుగోలు చేశారు, ఎంత ధరకు కొనుగోలు చేశారు, అలాగే దీన్ని ఏ విధంగా వినియోగిస్తున్నారు, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆ గతంలో పెట్రోల్ పంపుతో కానీ లేదా మోసుకుంటూ వెళ్ళి కొట్టినప్పుడు ఎంత రిస్క్ అయ్యేది, ఎంత ఖర్చు అయ్యేది, ఇప్పుడు దీంతో ఒకే దగ్గర పెట్టి ఈ పైపు, చాలా పైపు ఉంది ఇక్కడ, 100 మీటర్ల పైపు సుమారుగా ఉంది. ఈ పైపుతో స్ప్రే చేసుకోవడం వల్ల ఎంత పని తగ్గింది, ముఖ్యంగా మోసే పని తగ్గింది అనేది తెలుస్తుంది. కాబట్టి ఎంత పని తగ్గింది అనే పూర్తి వివరాలు మనం తిరుపతి రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
మీరు ఈ పోర్టబుల్ స్ప్రేయర్ వినియోగిస్తున్నారు, ఇంతకుముందు ఏ విధంగా మందు పిచికారీ చేసేది మీరు?
ఇంతకుముందు మేము ఏంటంటే మామూలు స్పేర్ పంప్ తోటి కొట్టేది, లేదంటే ఈ ఛార్జింగ్ పంపులతోటి కొట్టేది. మేము ఛార్జింగ్ పంపులతోటి కొట్టేది.
ఛార్జింగ్ పంపులు. ఆహా.
కొట్టేటప్పుడు ఏంటంటే ఒక మనిషి ఆ మందు డబ్బా వేసుకొని పోవాలి పొలంలో. ఆయన ఉన్న దగ్గరికే మనం వాటర్ తీసుకెళ్ళాలంటే ఒక ఇద్దరు మనుషులు ఉండాలి.
ఏది మళ్ళీ మోసుకుంటా పోవాలి.
నీళ్ళు వాటర్ బిందెలతో తీసుకోవడానికి ఒక ఇద్దరు మనుషులు ఉండాలి. ప్లస్ మందు కలపడానికి ఒక మనిషి, ఒక ముగ్గురు మనుషులు ఎక్స్ట్రా మనుషులు ఉండాలి. ప్లస్ మందు కొట్టే మనిషి, నలుగురు మనుషులు అయితే ఒక 4 ఎకరాలు కొడితే మహా ఎక్కువ ఒక రోజుల ఒక 4 ఎకరాలు కొట్టాలంటే నలుగురు మనుషులు 4 ఎకరాలు కొడితే అప్పటికి ఇక స్టమినా అయిపోతుంది, ఇంటికి వచ్చేస్తాం.
నలుగురు మనుషులు. ఏది ఒక రోజులో నలుగురు మనుషులు కడితే అట్లా ఇట్లా.
అయితే మాకు ఒక 15 ఎకరాలు ఉంది. ఆ విధంగా కొట్టడం వల్ల ఏంటంటే ఈ మందు కొట్టే మనిషి రావట్లేదు. రోజుకు ఒక 1000 రూపాయలు తీసుకున్నాడు. వాళ్ళకు మీదికెళ్ళి మళ్ళీ మనం తాగడానికి మందు అది ఇది సప్లై చేయడానికి దాదాపు ఒక 1000-1500 రూపాయలు ఆయనకు ఈ ఆడి లేబర్ పోయడానికి ఒక్కొక్కరికి 400 చొప్పున దాదాపు ఒక 2000 రూపీస్ ఒక రోజుకు వాళ్ళకు పోతున్నాయి.
సాయంత్రం మర్యాద, ఏది నీళ్ళు మోయడానికి ఒక రోజుకు 2000 రూపాయలు ఖర్చు పెడితే ఒక 4-5 ఎకరాల కంటే ఎక్కువ.
4-5 ఎకరాల కంటే ఎక్కువ కొట్టేది కాదు.
ఆహాహా.
ఇప్పుడు ఏమైందంటే మేము ఆలోచించి ఇది యూట్యూబ్లో చూసి 4 స్ట్రోక్ స్ప్రేయర్కి ఇట్లా పనిచేస్తుందని తెలుసుకున్న తర్వాత మేము ఆన్లైన్లో చూసి హైదరాబాద్ నుంచి
అయితే ఇది ఎక్కడో చూసినాను అంటున్నారు కదా, ఎక్కడ చూసి దీన్ని కొనుగోలు చేయాలని ఆలోచనకు వచ్చినారు సార్?
తెలుగు రైతు బడి ఛానల్లో చూసినాం.
మన దాంట్లోనే.
మన ఛానల్లోనే చూసినాం.
ఆహాహా. ఓకే.
చూసి మేము దాన్ని ఏ విధంగా పనిచేస్తుందని ఇంతకుముందు వారు ఒక చేయడం జరిగింది ఇలాంటి వీడియో. ఆ వీడియోలో చూసినాం.
అవునవునవును, ఆయన దొండ తోటలో స్ప్రే చేస్తున్నారు వాళ్ళు.
అక్కడ దొండ తోటలో స్ప్రే చేసేది చూసినాం. మేము వరి పొలంకు ఎట్లా ఉంటుంది ప్రయోగాత్మకంగా చేద్దామని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి మేము ఏం చేసినాం అంటే మెట్ట వరిలో మెట్ట వరిలో పొడి విత్తనాలు వేసినాం.
ఉమ్.
వేసినప్పుడు ఏంటంటే దానికి పోస్ట్ ఎమర్జెన్సీ, ప్రీ ఎమర్జెన్సీ అని రెండు రకాల మందులు కొట్టడం అవసరం పడుతుంది.
ఉమ్హు.
అంటే ఫస్ట్ పోస్ట్ ఎమర్జెన్సీ ఏంటంటే మనం విత్తనం వేసినాక 48 అవర్స్ లోపే పోస్ట్ ఎమర్జెన్సీ కొట్టాలి. పెండి మితాలి అని పోస్ట్ ఎమర్జెన్సీ కొట్టాల్సి ఉంటుంది.
ఉమ్.
అవి కొట్టేటప్పుడు ఏంటంటే ఒక 15 ఎకరాలు కొట్టాలంటే మనకు 4 డేస్ టైం తీసుకుంటుంది. 48 అవర్స్ లోపలే దాన్ని మనం స్ప్రే చేయాలి.
ఉమ్.
4 డేస్ టైం తీసుకుంటే టైం సరిపోదు, వర్షాలు పడతాయి. అది ఇది ఏందని తెచ్చుకున్నాం. తెచ్చుకుంటే ఏంటంటే ఇది ఇద్దరు మనుషులు, ఇంటోళ్ళే, భార్యాభర్త ఇద్దరు కలిసి దాదాపు అన్ని కరెంట్ మోటార్లు ఉన్నాయి కాబట్టి అక్కడ పంపు ఉంటుంది కదా మోటార్ పోసేది, అక్కడే ఒక డ్రమ్ము 200 లీటర్స్ డ్రమ్ము పోసి ఆ డ్రమ్ములో నీళ్ళలో ఆ 200 లీటర్లు సరిపోయేటువంటి మందు కలిపి ఆ ఫుట్బాల్ ఏదైతుందో అందులో వేసి, ఈ ఫుట్బాల్ ఏదైతుందో ఇది ఆ డ్రమ్ములో వేసేసి అది పైకి లేవకుండా వెయిట్ ఉంటే అది అడుగు మందు కూడా వస్తుంది, లేకపోతే పైకి వచ్చి అడుగుది అలాగే ఉండిపోతుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఇది ఫుట్బాల్. దీనికి ఒక బరువు కట్టి ఎందుకు సార్? అంటే లేస్తుంది కాబట్టి. ఆహా. ఆ, ఆ. ఓకే ఓకే ఓకే. ఇది ఫుట్బాల్ తీసుకుపోయి మందు కలిపిన ట్యాంకులో వేసుకుంటారు.
అందుకొరకు మందు కలిపి ట్యాంకులు వేసేసేయాలి.
ఉమ్.
వేసేసి మనం ఇక్కడ పంపు స్టార్ట్ చేసి స్లోలో పెట్టేసి మన లాస్ట్ పైప్ దగ్గరికి పోయిన తర్వాత ఇక్కడ ఉన్న మనిషి దీనికి కొంచెం రేస్ పెట్టిన తర్వాత ఎక్సలేటర్ పెట్టిన తర్వాత ఒక మనిషి, ఎందుకంటే పైపు మనం
ఉమ్. ఎక్సలేటర్ ఈడ ఉన్నాడు. ఉమ్. ఇట్లా దీన్ని స్టార్ట్ చేసుకుంటే తాడు గుంజి స్టార్ట్ చేసేయాలి.
తాడు గుంజి స్టార్ట్ చేసుకోవడం, ఎక్సలేటర్ పెట్టేస్తే పంపు మందు స్లో ఉన్నప్పుడు మందు స్ప్రే కాదు, అది న్యూట్రల్నే ఉండిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
కొంచెం ఎక్సలేటర్ పెట్టినప్పుడే మందు మనకు బయటకు వస్తుంది.
మందు బయటకు వస్తా అంటారు.
అయితే ఎక్సలేటర్ ఇక్కడ పెట్టాల్సిన అవసరం లేదు, మనం పై పక్క లాస్ట్ ఇక్కడికే జాపుకుంటాం.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న మనిషి ఎక్సలేటర్ పెట్టి మధ్యలో పైప్ పెట్టిన జరపాలనుకుంటే మధ్యలో మన నీళ్ళు పోసిన మనిషి ఏంబట్టున్న మనిషి మధ్యలో ఉంటాడు.
ఉమ్.
ఉండి మనం ఎక్కడంటే అక్కడ దాదాపు ఒక 3 ఎకరాలు 100 మీటర్ల పైప్ వేసుకుంటే మన స్వచ్ఛంగా ఉన్న భూమి అయితే 3 ఎకరాల వరకు ఒక ప్లేస్ నుంచే మనం స్ప్రే చేయచ్చు.
ఉమ్.
100 మీటర్ల పైపుతో ఒక కాడ ట్యాంక్ పెట్టుకుని ఒక 3 ఎకరాలకు మనం స్ప్రే చేయచ్చు.
ఒక కాడ ట్యాంక్ పెట్టుకొని చుట్టూ అట్లా. ఉమ్.
అవసరం లేకుంటే 100 మీటర్ దగ్గరికి వచ్చిన తర్వాత 100 మీటర్ల 50 మీటర్ల పైపు ఇప్పేయచ్చు, జాయింట్లు ఉంటాయి కాబట్టి మళ్ళీ 50 మీటర్లు దగ్గర 50 మీటర్లతో చేసుకోవచ్చు.
ఉమ్హు. ఇప్పుడు మీరు ఎంత మీటర్ల ఎంత స్ప్రే వాడుతున్నారు మొత్తం?
మేము 100 మీటర్లు వాడుతున్నాం.
ఉమ్.
దూరం ఉన్నప్పుడు 100 మీటర్లు వేస్తాం.
ఉమ్.
దగ్గరికి వచ్చిన తర్వాత 50 మీటర్లు అక్కడే ఇప్పేసి దీంతో మళ్ళీ ఆ గన్ను తెచ్చి ఇక్కడ ఫిట్ చేసుకొని ఈ 50 మీటర్ల లోపు ఇక్కడ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్హు.
ఇద్దరు మనుషులు ఒక్క రోజుల ఈజీగా 10 ఎకరాలు కొట్టుకొని మధ్యాహ్నం 2 గంటల వరకు ఇంటికి రావచ్చు.
10 ఎకరాలు మీరు కొట్టిరా?
10 ఎకరాలు ఈజీగా కొట్టుకోవచ్చు.
10 ఎకరాలు కొట్టిరా ఇప్పుడు?
ఎందుకంటే మనం నీళ్లు మోయడం ఉండదు, అది పంపు కరెంట్ మోటార్ వస్తుంది.
ఆహాహా. ఉమ్.
ఆ డ్రమ్ములో ఒక మందు కలుపుకోవడం, ఫుట్బాల్ అందులో వేసుకొని పైపు పట్టుకొని తిరగడమే.
ఉమ్. ఉమ్.
ఈజీగా 10 ఎకరాలు ఆ వసతి ఉన్న వాళ్ళకైతే 10 ఎకరాలు ఈజీగా మధ్యాహ్నం లోపే కొట్టుకోవచ్చు.
ఉమ్హు.
మధ్యాహ్నంలో 10 ఎకరాలు, 10 ఎకరాలు అంటే ఒక డ్రమ్ము ఒక ఎకరానికి వస్తుంది.
అదే.
10 డ్రమ్ములు నీళ్ళు, 10 డ్రమ్ములు నీళ్ళు సరిపోతుంది.
ఉమ్. అదే.
ఇది యావరేజ్ కూడా ఈ పంపు mileage 750 ml tank capacity.
మైలేజ్ కూడా ఎక్కువ.
అది 750 ml petrol, 750 ml
750 ML పెట్రోలా? petrol అంటే ఇలా పెట్రోల్లో ఆయిల్ కలిపి వాడుకునేది. 2 స్ట్రోకా 4 stroke?
oil లేదండి, 4 Stroke oil లేదండి, డైరెక్ట్ పెట్రోలే.
4 stroke engine అందులో.
డైరెక్ట్ పెట్రోలే వాడుకోవాలి. 750 ml ఉంటుంది అది ట్యాంకు. 750 ml ఒకసారి మనం లోడ్ చేసుకున్నాం అనుకోండి, దాదాపు 2 డ్రమ్ములున్నర 3 డ్రమ్ముల దాకా వస్తుంది.
2.5 డ్రమ్ము.
2.5 3 డ్రమ్ముల దాకా వస్తుంది. అంటే అది పంపు మనం ప్రెషర్ పెట్టుకుని మీ దగ్గర స్లో ప్రెషర్ పెడితే 3 డ్రమ్ములు వస్తుంది. కొంచెం లాంగ్ కావాలి అని అనుకున్నప్పుడు 2.5 డ్రమ్స్ అయితే పక్కాగా వస్తుంది.
దూరం.
750 ml, 750 ml 2.5 drums అంటే 20-30 స్పేర్లు, మన మామూలు స్పేర్లు అయితే ఒక 30 పంపులు వస్తుంది.
అదే. 30 పంపులు, 20 లీటర్ల పంపులు లెక్కేసుకుంటే 30 పంపులు.
ఒక ట్యాంకు 30 పంపులు వస్తుంది.
ఏది 30 లీటర్ పెట్రోల్ తోటి.
30 లీటర్ పెట్రోల్ తోటి 30 పంపులు వస్తుంది. చాలా ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. వరి పొలంలో ఎంత పెద్దగా ఉన్నా ఏం కాదు, పైపు పోతే ఖరాబ్ అవుతుంది అనేది ఏం లేదు. పైనుంచి ఇట్లా వస్తుంది పైపు, ఇబ్బంది లేకుండా ఏం కాదండి.
అదే అంటే ఇట్లా గుంజితే పూత రాలిపోవడం అట్లా వరి.
పూత రాలిపోయేటప్పుడు మనం అంత మందులు ఎందుకు కొడతాం, కొట్టాం కదా. ఇప్పుడైతే మనం ఈ తెగుళ్ళకు కానీ వీటన్నిటికి కానీ గడ్డి మందులకు కానీ ఇవన్నిటికి మామిడి చెట్లకు కానీ దాదాపు ఒక 15 మీటర్స్ పైకి కొడుతుంది అది.
హైట్ అదే ఇంతకుముందు మీరు కొట్టిన నేను యాప్ చెట్లు చూసిన.
హైటు 15 మీటర్స్, 15 మీటర్స్ దాకా పైకి కొడుతుంది.
హైట్ కూడా బాగా అవుతుందా?
మామూలు బాగా పోతుంది మంచిగా 100 మీటర్ల ప్రెషర్ సేమ్ ఉందండి.
ప్రెషర్ ఎట్లా వస్తుందండి మట్టి?
15 మీటర్స్ పైప్ వేసినా అంతే ఉంది, 100 మీటర్స్ పైప్ వేసినా ఏమాత్రం ప్రెషరు
అంటే ఇంతకుముందు కొట్టుకున్న ఇప్పుడు పెట్రోల్ పంపులు ఇట్లా భుజానికి వేసుకొని తగిలించుకుంటారు కదా, అవి అయినా బ్యాటరీ పంపులకు వచ్చినంత ప్రెషర్ వస్తుందా, తక్కువ వస్తుందా?
ఎక్కువ వస్తుంది సార్.
ఎక్కువ వస్తుందా?
బ్యాటరీ పంప్ ఇంత ప్రెషర్ రాదు, బ్యాటరీ పంప్ చాలా తక్కువ వస్తుంది. దీంట్లో 25% కూడా రాదు బ్యాటరీ పంపు. పెట్రోల్ పంప్ అంటే వస్తుంది ప్రెషర్ వస్తుంది, కానీ దీనంత రాదు. ఆ పంపు కూడా దీనంత ప్రెషర్ రాదు, ఇదే ప్రెషర్ ఎక్కువ వస్తుంది.
ఇదే ప్రెషర్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇంతకు బాగుంది మీకైతే.
ప్రెషర్ చాలా బాగుంది.
మీరు మధ్యాహ్నం వరకే ఇద్దరు మనుషులు కలిసి ఒక 10 ఎకరాలు కొట్టొచ్చు అన్నారు కదా, మీరు హైయెస్ట్గా ఎన్ని ఎకరాలు కొట్టారు ఒక రోజుల?
కొట్టుకున్నాం సార్, మేము 10 ఎకరాలు కొట్టినాం సార్. మా భార్యాభర్త మేము ఇద్దరం 10 ఎకరాలు కొట్టుకున్నాం. ఇంకా మాకు నీళ్ళు మోసుకుంటా కొట్టినాం మేము, పంపు దగ్గర కాదు.
10 ఎకరాలు.
మధ్యలో డ్రమ్ అక్కడ పెట్టుకొని ఈ పంపు దగ్గర నుంచి అక్కడ పోసుకొని తాపుకొక డ్రమ్ పోసుకొని అట్లా కొట్టినాం.
ఆహా, ఈడ పైప్ కాడ నుంచి ఆడదాకా మోసుకొని ఆడ డ్రమ్ము నింపుకొని.
కొంచెం లాంగ్ ఉంది కాబట్టి పైపు అక్కడ దాకా లేకపోతే మోసుకుంటా కూడా కొట్టినాం.
అయినా కూడా 10 ఎకరాలు మధ్యాహ్నం వరకు కొట్టేసినారు.
అంటే ఒక 50% పంపు దగ్గరికి వెళ్ళి కొట్టినాం, ఒక 50% వాటర్ను మోసుకుంటున్నా అయినా కూడా కొట్టేసినాం.
ఓకే, అంటే ఈ రకంగా చూస్తే ఒక అరగంటలో ఒక ఎకరం కొడుతున్నారు.
అరగంటలో ఈజీగా ఎకరం ఈజీగా కొట్టచ్చు, ఈజీగా కొట్టచ్చు,
అరగంటలో ఎకరం. పైపు గుంజుకోవడం వరిచేను మధ్యలో ఇబ్బంది అవుతుందా ఏమన్నా అట్లా?
ఏమి ఇబ్బంది కదండి, చాలా ఈజీ, పెద్ద ప్రాబ్లం. అదైతే పట్టేప్పుడు గుంజాలంటే ఇబ్బంది ఉంటుంది. మనం మిషన్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రెషర్ మీద పైపు ఈజీగా వస్తుంది.
ఆహాహా, ఉత్తప్పుడు గుంజాలంటే మాత్రం
పట్టేప్పుడు రాదు సార్. పట్టేప్పుడు ఆ మట్టి ఉందా, ఆ పైపుకి అతుక్కుంటూ ఉంటుంది, ఇట్లా అతుక్కొని ఇట్లా రౌండ్ అవుతూ ఉంటుంది మట్టికే.
ఆహాహా.
ఇది మట్టి పైపు వజన్ అయిపోతుంది. మనం స్టార్ట్ చేసినామా ఆ మట్టి కూడా ఊడిపోతూ ఉంటుంది.
అదే ఆ ప్రెషర్ వైబ్రేషన్ వస్తుంటాయి కదా, ఆహాహా, అప్పుడు పడతలేదు ఇక ఈజీగా వస్తుంది.
ఊడిపోయి మళ్ళీ క్లీన్ అవుతుంది పైపు, ఈజీగా వస్తుంది. ప్రెషర్ తోటి పైపు అది నడుస్తూ ఉంటుంది మన వెంట, మనం పట్టుకొని పోతూ ఉంటే ప్రెషర్ తోటి పైపు కూడా మన వెంట వస్తూ ఉంటుంది.
అదే అయితే ఇప్పుడు దీన్ని ఎక్కడ కొన్నారు సార్ మీరు ఈ మిషన్?
మేము ఇది ఆ యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో బుక్ చేసినాం హైదరాబాద్ నుంచి. అది దాని పేరేంది సార్, కిసాన్ జోన్ అనే కంపెనీ వాళ్ళ దగ్గర మేము ఆన్లైన్లోనే బుక్ చేసినాం. బుక్ చేసి వాళ్ళకి ఆన్లైన్లో పేమెంట్ పంపించేసినాం.
ఆహా.
పంపించేస్తే వాళ్ళు ఆర్టీసీ మాకు ధర్మారంలో ఉన్నది కాబట్టి కార్గోలో వేసేసారు. అక్కడికి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాం.
ఎన్ని రోజులలో పంపించినారు మీరు డబ్బులు పే చేసినారు?
ప్రాబ్లం ఏం లేదండి. మీ రోజు పే చేస్తే వాళ్ళు అదే రోజు వేసేసారు. తెల్లారికల్లా వచ్చేసింది మధ్యాహ్నం కల్లా.
తెల్లారికల్లా. ఎంత పడ్డది దీని ధర? ఎంత పడ్డది పైపుకు కానీ దీనికి కానీ మొత్తం కలిపి?
24 అవర్స్. ఇది 14,300 ఉంది సార్. ఇది 14,300 పంపు ఉంది.
4300.
ఆ పైపు ఒక్కొక్కటి 3000 ఉంది.
50 మీటర్ల పైపా?
50 మీటర్స్ 3000.
అంటే ఇందులో పైపులలో కూడా రకాలు ఉంటాయి అంటారు కదా సార్, మీరు ఏ రకం?
ఇందులో 4 లేయరు 2 లేయర్ అని ఉంటా. మేమైతే 4 లేయర్ తీసుకున్నాం. 4 లేయర్కు 3000 వేసారు మాకు.
4 లేయర్ ఇది, 5 లేయర్ అని ఉంది కావేరీ 5 లేయర్.
4 లేయర్ 5 లేయర్ వేసారు. అయితే దానికి 3000 వేసారు మాకు బిల్లు ఒకటి 50 మీటర్లు.
ఒకటి 50 మీటర్లు, 50 మీటర్లు 3000 కన్నా 100 మీటర్లు తీసుకున్నారా?
ఈ పంపుతో ఒక 15 మీటర్స్ వస్తుంది.
15 మీటర్లు. ఇది పంపుతోటి వచ్చినట్టు. ఏమేమి ఇచ్చారు ఈ పంపు ఎంబడి ఏమి ఇచ్చినారు ఇంకా?
పంపుతోటి పంపు, ఈ గన్ను, ఈ ఫుట్బాల్ పైపు, ఎయిర్ పైపు ఇవన్నీ వచ్చినాయి.
ఈ పైపు కూడా ఇచ్చారా?
ఈ 15 మీటర్స్ పైపు, ఇంకా కొంచెం స్పేర్స్ కూడా ఇచ్చారు.
15.
దీనికి అవసరం ఉన్న లోపల ఎప్పుడైనా చిన్న చిన్న వాచర్లు కానీ అవి పోతే మనకి ఇక్కడ అందుబాటులో దొరకాయి కాబట్టి వాళ్ళు పంపుతోటే లోపల ప్యాకింగ్లో కొన్ని స్పేర్స్ మనకు ఆల్రెడీ వేసేసారు. ఇక్కడ ముందు కూడా డబుల్ 2 పైపులు వేసుకోవడానికి ఇక్కడ ఒక సిస్టమ్ ఇచ్చారు ఇక్కడ.
ఒకేసారి రెండు పైపులు కూడా
అయితే ఇది తిప్పేసి అక్కడ 2 పైపులు వేసి ఒక నాజిల్ ఉంటుంది, అది ఫిట్ చేసి ఈ 50 మీటర్స్ పైప్స్ రెండు అటొకటి ఇటు ఒకటి పెట్టుకోవచ్చు.
అటు ఒకసారి ఒకటేసారి, అంటే ఇద్దరు మనుషులు అటొకరు కొట్టచ్చు ఇటొకరు కొట్టచ్చు.
ఒకటేసారి అటొక స్ప్రే చేయచ్చు, ఇటొక స్ప్రే చేయచ్చు.
ఓకే
అంటే అట్లా చేసుకోవాలని అనుకున్నప్పుడు 50 మీటర్స్ పైప్ 2 సైడ్స్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అట్లాంటి అరేంజ్మెంట్స్ వాళ్ళే ఇచ్చారు ఎంబటే పంపుతోటే.
ఇప్పుడు దీనికి మొత్తము 100 మీటర్ల పైపు మీరు కొన్నారు కదా, మొత్తం ఎంత దూరము పైపు స్ప్రే చేయగలుగుతుందని ఏమైనా ఉందా?
అర్థం కాలే.
మొత్తం ఇప్పుడు మీరైతే 100 మీటర్ల పైపు కొనుక్కున్నా అని చెప్పినారు, రెండు 50 మీటర్ల పైపులు, దీని ఏమంటే ఒక 15 మీటర్లు, 115 మీటర్లు ఉన్నది.
అవును, 115 మీటర్లు స్ప్రే చేస్తుంది.
ఇంకా ఎక్కువ పైపు వేస్తే కొట్టగలుగుతుందా?
అది ఇక మేము చూడలేదు సార్, చూడని దాని గురించి చెప్పలేము. చూసిన వరకు అయితే 100 మీటర్స్ వరకు అయితే ఈజీగా అసలు ఏం లోడ్ పడతలేదు, హీట్ కూడా ఏం కావట్లేదు, బ్రహ్మాండంగా కొడుతుంది.
మీరైతే చూసినంత వరకు అయితే 100 మీటర్లు కొడుతుంది. 100 మీటర్లకి అయితే ఏం హీట్ కూడా కావట్లే.
హీట్ కూడా ఏం కావట్లేదు.
ఏం మెయింటెనెన్స్ ఏముంటుందండి దీంట్లో?
ఒక్కరోజు 10 డ్రమ్ములు కొట్టినాం సార్. 10 డ్రమ్ములు అంటే 10 2 20, 200 పంపులు, 200 పంపులు కొట్టినా అసలు హీట్ అనేది లేనే లేదు.
ఏం
ఏం లేదు అసలు ప్రాబ్లం, స్టార్టింగ్ ప్రాబ్లం ఏ ప్రాబ్లం.
ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ ఏమున్నదండి? పెట్రోల్ పోసుకోవడంతో కూడా ఆయిల్ మార్చుకోవడం,
మెయింటెనెన్స్ ఏముండదు సార్. ఒక 10 పంపు 10 20 డ్రమ్ములు కొట్టుకున్నామా ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి.
Engine oil
engine oil తీసి ఇక్కడ ఒకటి ఉంటుంది బోల్టు, అది తీసేసి ఇటు అంపేస్తే ఆయిల్ బయటకు వస్తుంది. మళ్ళీ కొత్త ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది, అంతే, ఏది అవసరం లేదు,
అంతే. వేరే ఇక మీకేమన్నా ప్రాబ్లం వచ్చిందండి ఇప్పటివరకు ఏమైనా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఏం కంపెనీ ఇది? ఇదే కంపెనీది అగ్రిమేట్ కంపెనీ.
ఇది అగ్రిమేట్ కంపెనీ,
ఓకే, మీకైతే మంచిగా ఉంది.
4 స్ట్రోక్.
ఎవరైనా చాలామందికి ఈ వరి చేలల్లో స్ప్రే చేయవస్తుందా లేకపోతే టమాటా చేలల్లో స్ప్రే చేయవస్తుందా అనే డౌట్లు ఉన్నాయి. ఏ చేలలోనైనా వాడుకోవచ్చు అనిపిస్తుందా మీకు?
కూరగాయలకు వాడుకోవచ్చు, వరిచేలకు వాడుకోవచ్చు, మామిడి చెట్లకు వాడుకోవచ్చు, కందిలో కూడా వాడుకోవచ్చు. ఒక్కొక్క సార్లు మనం ఒక సార్లు కొట్టుకుంటాం ఏంటంటే మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ ఒక సార్లు కందిలో కూడా మనం ఆ పంపుతో కొట్టాలంటే పైకి కొట్టలేము, ఎందుకంటే ఇది ఇక్కడ ఉండి అక్కడ దూరంలో కొట్టచ్చు కాబట్టి మనం కందిలో కూడా కొట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది.
అదే దూరంగా కొట్టడానికి.
బెస్ట్ సార్ అన్నిటికంటే ఇవి అయితే సూపర్.
4 స్ట్రోక్ స్ప్రేయర్ మీరు తీసుకున్నారు, ఆన్లైన్లో తీసుకున్నారు. Okay sir, right, thank you. ఇది రైతు తిరుపతి రెడ్డి గారు చెప్తున్నది. ఇంతకు ఎంతకాలం నుంచి వాడుతున్నారండి ఈ స్ప్రేయర్? అది చెప్పలేదు.
ఇది ఈ సంవత్సరమే తీసుకొచ్చుకున్నాం సార్, ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరం ఎన్నిసార్లు కొట్టి ఉంటారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి మేము ఆ గడ్డి మందు 2 సార్లు కొట్టినాం, ఈ తెగుళ్ళ మందు ఒకసారి కొట్టినాం, ఒక 3 టైమ్స్ కొట్టేసినాం పొలానికి, వరి పొలానికి.
ఓకే, ఇది రైతు తిరుపతి రెడ్డి గారు చెప్తున్నది. ఈ రైతు ఈ పోర్టబుల్ 4 స్ట్రోక్ స్ప్రేయర్ వినియోగిస్తున్నారని చెప్తున్నారు. అయితే దీన్ని వినియోగించడం గతంతో పోల్చినప్పుడు చాలా పని తగ్గింది అనేది సంతోషంగా చెప్తున్నారు. గతంలో పెట్రోల్ పంపు భుజానికి వేసుకొని మోయడంతో పాటు అలాగే ఛార్జింగ్ పంపులు కూడా మోసుకుంటూ వెళ్ళి స్ప్రే చేసేవాళ్ళం. దానికోసం ఒక మనిషి పంపు మోయడంతో పాటు మరొక ముగ్గురు మనుషులు అతనికి సపోర్ట్గా, ఒకరు మందు కలపడానికి, మరొక ఇద్దరు ఎప్పుడు బిందెల్లో నీళ్లు మోసుకొచ్చి పంపు నింపడం కోసం పనిచేయాల్సి వచ్చేది. మొత్తం నలుగురు పనిచేస్తే ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసినా కూడా కేవలం 4-5 ఎకరాల వరకు మాత్రమే మందు స్ప్రే చేయగలిగే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ పోర్టబుల్ స్ప్రేయర్తో ఒక చోట 200 లీటర్ల ట్యాంకులో మందు కలుపుకొని ఒకేసారి పెట్టుకుంటే సుమారు
ఒక ఎకరా వస్తుంది 200 లీటర్లు.
ఒక ఎకరాకు 200 లీటర్లు స్ప్రే చేయగలిగితే మొత్తంగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇద్దరు మనుషులే పనిచేసినా కూడా దాదాపు 10 ఎకరాలు ఈజీగా స్ప్రే చేసుకోగలుగుతున్నాం.
ఒక ఎకరాకు వస్తుంది.
దీనివల్ల ఖర్చు తగ్గింది, శ్రమ తగ్గింది అనేది కూడా సంతోషంగా చెప్తున్నారు. దీన్ని మాత్రం హైదరాబాద్లో ఏదో కంపెనీ నుంచి కొనుగోలు చేశామన్నారు. అయితే ఆ కంపెనీ వివరాలు కూడా వీలైతే వారితో మాట్లాడి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ వీడియో మీద కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా ఎవరైనా ఇప్పటికీ ఈ మందు స్ప్రే చేయడం కోసం పంపులు మోస్తూ ఇబ్బంది పడుతూ ఇంకా పురాతన పద్ధతుల్లోనే స్ప్రేలు పిచికారీ చేస్తున్నట్లయితే చాలా రకాల ఆధునిక టెక్నాలజీలు అందుబాటులోకి వచ్చాయి. రైతులందరూ ఈ విషయాన్ని గమనించే దిశగా ముందుకు సాగాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి పోర్టబుల్ స్ప్రేయర్ కానీ ఇతరత్ర కొత్త రకాల స్ప్రేయర్లు కానీ ఏమైనా మార్కెట్లోకి వచ్చాయనే విషయాన్ని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఇప్పటికే వాడుతున్నటువంటి ఇలాంటి తిరుపతి రెడ్డి గారు లాంటి రైతులను కలిసి వాళ్ళ అనుభవాన్ని తెలుసుకోండి. ఇది ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఎంతవరకు ఉపయోగకరంగా ఉంది, దీంతో సమస్యలు ఏమైనా వస్తున్నాయా, సాంకేతికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మెయింటెనెన్స్ ఏమైనా రిస్క్ అవుతుందా అనే పూర్తిస్థాయి సమాచారం తెలుసుకున్న తర్వాత ఇలాంటి కొత్త పరికరాలను కొనుగోలు చేస్తే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని తెలుగు రైతుబడి సూచిస్తుంది. ఇప్పటికీ ఈ కంపెనీ ఈ పంపుకు సంబంధించిన వివరాలన్నీ కూడా సార్ తెలియజేశారు. కాబట్టి మీకు ఆ కంపెనీని వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీరు 1కి 2 సార్లు వెరిఫై చేసుకున్న తర్వాత కొనుగోలు చేయాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మరొక వీడియోలో మరొక అనుభవం కలిగిన రైతుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.